ఈ సందేశం మొదలుపెట్టే ముందు ఒక ప్రశ్న. ఈ రోజు మనం చూస్తున్న ఈ ప్రపంచం నిజంగా ముందుకు వెళ్తుందా, లేదా లోపల నుంచే కూలిపోతుందా? టెక్నాలజీ పెరిగింది, జ్ఞానం పెరిగింది, కానీ హింస, ద్వేషం, స్వార్థం కూడా పెరిగాయి. ఇలాంటి సమయంలో దేవుడు మాట్లాడితే ఆయన ఏమంటాడో తెలుసుకోవాలంటే నోవహు కాలాన్ని చూడాల్సిందే. ఈ రోజు మనం ధ్యానం చేయబోయే దేవుని వాక్యం ఆదికాండము 6వ అధ్యాయం 11వ వచనం నుండి 22వ వచనం వరకు. ఇది కేవలం గత కథ కాదు. ఇది ఈ రోజు మన జీవితం కోసం దేవుడు ఇచ్చిన అద్దం. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను, భూలోకము బలాత్కారముతో నిండియుండెను. ఈ వాక్యం చదివేటప్పుడు నోవహు కాలం మాత్రమే గుర్తుకు రావద్దు. ఈ రోజు మన న్యూస్ ఛానల్స్ తెరిస్తే ఏమి కనిపిస్తోంది? యుద్ధాలు, హత్యలు, అత్యాచారాలు, మోసాలు, అన్యాయం. ఇవి అన్నీ బలాత్కారపు రూపాలే. ఇప్పుడు బలాత్కారం కేవలం శారీరకంగా కాదు, మాటలతో, సోషల్ మీడియాతో, అధికారంతో. బలహీనులను అణచివేయడంలో కూడా బలాత్కారం జరుగుతోంది. దేవుని సన్నిధిలో ఈ ప్రపంచం ఎలా ఉందో ఈ వాక్యం మనకు ఆలోచన కలిగిస్తుంది. మన జీవితం దేవుని సన్నిధిలో ఎలా ఉందో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను, భూమిమీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని యుండిరి. ఇది అత్యంత భయంకరమైన వాక్యం. ఎందుకంటే దేవుడు సమస్త శరీరులు అంటున్నాడు. ఈ రోజు కూడా అలాగే ఉంది. చాలామంది నా జీవితం, నా ఇష్టం అంటున్నారు. దేవుని మాట అవసరం లేదంటున్నారు. బైబిల్ పాతది అంటున్నారు. నీతి, పవిత్రత అవుట్డేటెడ్ అంటున్నారు. దేవుని మార్గం విడిచిపెట్టి మన మార్గమే సరైనదని అనుకుంటున్నారు. కానీ దేవుని మార్గం విడిచిన సమాజం ఎంత వేగంగా కూలిపోతుందో మన కళ్లముందే చూస్తున్నాం. దేవుడు నోవహులో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. ఇది దేవుని కోపం కాదు, ఇది దేవుని న్యాయం. దేవుడు చాలా కాలం సహించాడు. ఈ రోజు కూడా దేవుడు సహిస్తున్నాడు. అందుకే మనం ఇంకా బ్రతికున్నాం. అందుకే ఇంకా అవకాశం ఉంది. కాని దేవుడు మాట్లాడట్లేదు అని మనము నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపించినా ఆ మౌనం కూడా ఒక హెచ్చరికే. చితిసారకపు మ్రానుతో నీకొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. ఇక్కడ దేవుని కృప స్పష్టంగా కనిపిస్తుంది. నాశనం మాట మధ్యలోనే రక్షణ మార్గం వచ్చింది. నోవహు కాలంలో ఓడ, ఈ రోజు మన కాలంలో దేవుని కృప. దేవుడు ఇంకా తలుపు తెరిచే ఉంచాడు. లోపట కూడా వెలుపట కూడా కీలు పూయమన్నాడు. ఈ రోజు మనం భయపడే భవిష్యత్తు, ఆర్థిక భయాలు, ఆరోగ్య భయాలు, యుద్ధాల భయాలు, వీటన్నిటికీ సమాధానం దేవుని రక్షణలోనే ఉంది. నీవు దాని చేయవలసిన విధమిది. ఆ ఓడ 300 మూరల పొడుగును 50 మూరల వెడల్పును 30 మూరల ఎత్తును గలదైయుండవలెను.
దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడాడు. మన జీవితం కూడా దేవునికి స్పష్టమే. మన సమస్యలు ఆయనకు గందరగోళం కావు. మన కన్నీళ్లు కూడా ఆయన లెక్కలోనే ఉన్నాయి. దేవుడు మన జీవితాన్ని యాదృచ్ఛికంగా నడపడం లేదు. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలెను. ఓడలో ఒకే తలుపు ఉంది. ఈ రోజు ప్రపంచం అంటోంది అన్ని మార్గాలు సరే అని. కానీ దేవుడు అంటున్నాడు, రక్షణకు ఒకే మార్గం. ఆ తలుపు తెరిచి ఉన్నప్పుడే లోపలికి వెళ్ళాలి. ఒక రోజు అది మూసబడుతుంది. ఇదిగో నేనే జీవవాయువుగల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండ నాశము చేయుటకు భూమిమీదికి జలప్రవాహము రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. ఈ వాక్యం భయపెట్టడానికి కాదు, మనల్ని మేల్కొలిపేందుకు. ఈ రోజు ప్రకృతి విపత్తులు, వరదలు, భూకంపాలు, వ్యాధులు మనిషికి తన బలహీనత గుర్తుచేస్తున్నాయి. దేవుడు మనల్ని భయపెట్టడం కాదు, తన వైపు తిరిగి వచ్చేలా పిలుస్తున్నాడు. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులును నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. ఇది అత్యంత ఆశాజనకమైన వాక్యం. ఒక మనిషి దేవునితో నడిస్తే తన కుటుంబం కూడా రక్షించబడుతుంది. ఈ రోజు తండ్రులు, తల్లులు, మీరు దేవునితో నడిస్తే మీ పిల్లల భవిష్యత్తు మారుతుంది. ఇది మాట కాదు, ఇది నిబంధన. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి యుంచుకొనుటకు సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో నివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మగదియు ఆడుదియు నుండవలెను. దేవుడు ఎంత విస్తారంగా ఆలోచిస్తున్నాడో చూడండి. మనుషులే కాదు, సృష్టినంతటినీ మనిషి నాశనం చేస్తే దేవుడు కాపాడతాడు. నీవు వాటిని బ్రతికించి యుంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోను, వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోను, ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. ఇది దేవుని అధికారానికి సాక్ష్యం. మనిషి దేవుని మాట వినకపోయినా సృష్టి దేవుని మాట వింటోంది. మనము సృష్టిలా విధేయులమవుదాం. మరియు తినుటకు నానావిధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికిని ఆహారమగునని చెప్పెను. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. కాని నోవహు చేతులు ముడుచుకొని కూర్చోలేదు. తన బాధ్యత చేశాడు. ఈ రోజు కూడా ప్రార్థనతో పాటు జీవితంలో క్రమశిక్షణ అవసరం. నోవహు అట్లు చేసెను. దేవుడు అతని కాజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఇదే నోవహు గొప్పతనం. వాదన లేదు, ఆలస్యం లేదు, సంపూర్ణ విధేయత. ఈ రోజు దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఇదే. ఇప్పుడు ఈ మాటలు వినుతున్న మీరు ఏ వైపులో ఉన్నారు? ఓడ లోపలవారా, లేదా ఇంకా బయటనే ఉన్నారా? ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే కామెంట్స్లో ఆమేన్ అని రాయండి. మీ జీవితం, మీ కుటుంబం కోసం ప్రార్థన కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఈ సందేశం మరొకరి జీవితాన్ని మార్చవచ్చు.
షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. ఇప్పుడు ఒక క్షణం ఆలోచించండి. నోవహు ఓడ కట్టడం మొదలుపెట్టినప్పుడు వర్షం పడలేదు. ఆకాశం నీలంగా ఉంది. ప్రపంచం నవ్వింది. ఇంత పెద్ద ఓడ ఎందుకు అని ఎగతాళి చేసింది. కాని నోవహు ప్రజల మాట వినలేదు. దేవుని మాట విన్నాడు. ఈ రోజు కూడా అలాగే ఉంది. దేవుడు హెచ్చరిస్తున్నాడు. కాని ప్రపంచం నవ్వుతోంది. పాపాన్ని సాధారణం చేస్తోంది. దుష్టతను సరదాగా మార్చేస్తోంది. పరిశుద్ధతను పాతదిగా అంటోంది. నీతి గురించి మాట్లాడితే ఎగతాళి చేస్తోంది. కాని ఒక రోజు వచ్చింది. ఆకాశం మూసుకుపోయింది. మేఘాలు కమ్ముకున్నాయి. మొదటి చుక్క పడింది. రెండవ చుక్క పడింది. తర్వాత ఆకాశం తెరచుకుంది. భూమి వణికింది. నీరు పెరిగింది. తలుపు మూసబడింది. ఆ తలుపు బయట ఎంత ఏడుపు ఉంటుందో ఊహించగలరా? ఇప్పుడు కాదు, ఇప్పుడే లోపలికి తీసుకోండి అని ఎంతమంది అరిచి ఉంటారో. కాని అప్పటికి ఆలస్యం అయిపోయింది. ఇది భయపెట్టే కథ కాదు. ఇది మేల్కొలిపే సత్యం. ఈ రోజు కూడా దేవుడు తలుపు తెరిచి ఉంచాడు. ఇప్పటికీ కృపకాలం ఉంది. ఇప్పటికీ అవకాశం ఉంది. అమ్మా, నాన్న, యువకుడా, యువతి, ఈ మాటలు వినిపిస్తున్న నీకు దేవుడు అడుగుతున్న ప్రశ్న ఇదే. నీవు ఓడ లోపల ఉన్నావా, లేదా ఇంకా బయటనే ఉన్నావా? నీ జీవితం బాగానే నడుస్తున్నట్టు అనిపించవచ్చు. కానీ నీ హృదయం దేవునితో ఉందా? నీ కుటుంబం సురక్షితంగా ఉందా? నీ పిల్లలు ఏ దారిలో నడుస్తున్నారు? ఒక మనిషి విధేయత పూర్తి కుటుంబాన్ని రక్షించింది. నోవహు ఒక్కడే నిలబడ్డాడు. ఈ రోజు నీ ద్వారా నీ కుటుంబం నిలబడాలనుకుంటున్నాడు దేవుడు. ఇది యూట్యూబ్ వీడియో మాత్రమే కాదు. ఇది యాదృచ్ఛికంగా నీకు వచ్చిన మాట కాదు. దేవుడు నిన్ను పిలుస్తున్న స్వరం. ఈ క్షణంలోనే నీ హృదయంలో చెప్పు, ప్రభువా, నేను నీతో నడవాలనుకుంటున్నాను అని. ఈ మాటలు నీ హృదయాన్ని తాకితే ఇప్పుడే కామెంట్స్లో ప్రభువా, నన్ను నీ ఓడలో చేర్చు అని రాయండి. లేదా కనీసం ఆమేన్ అని రాయండి. నీ కామెంట్ ఒక సాక్ష్యం అవుతుంది. నీ కామెంట్ చూసి మేము నీకోసం ప్రార్థిస్తాం. నీ కుటుంబం కోసం ప్రార్థన కావాలంటే, నీ పిల్లల కోసం ప్రార్థన కావాలంటే, నీ జీవితం కోసం ప్రార్థన కావాలంటే కామెంట్స్లో రాయండి. ఈ వీడియో కింద ఒక ప్రార్థనా బలిపీఠం కట్టుకుందాం. ఈ సందేశం ఇంకొకరి జీవితాన్ని మేల్కొలిపితే దయచేసి షేర్ చేయండి. ఒక షేర్ ఒక ఆత్మ రక్షణకు కారణం కావచ్చు. ఇప్పుడు మనం కలిసి ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ చివరి దినాల్లో నోవహు వలె నిలబడే హృదయం మాకు ఇవ్వండి. ప్రపంచంతో కలిసిపోకుండా నీతో నడిచే కృప మాకు ఇవ్వండి. మా ఇళ్లను ఓడలుగా మార్చండి. మా కుటుంబాలను నీ నిబంధనలో దాచుకోండి. మా పేర్లు జీవగ్రంథంలో ఉండేలా చేయండి. మా జీవితాంతం నీ చిత్తంలో నడిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.